మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. తిరుపతిలోని మహాత్మా గాంధీ విగ్రహం వద్ద సిపిఎం నాయకులు మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం గ్రామీణ పేదలకు ఉపాధి హక్కును కల్పించిన చారిత్రక చట్టమని తెలిపారు. రెండు వేల ఐదులో కమ్యూనిస్టుల నిరంతర పోరాటాల ఫలితంగా యూపీఏ ప్రభుత్వ హయాంలో అమల్లోనికి వచ్చిన ఈ చట్టం గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు ఆధార స్తంభంగా నిలిచిందన్నారు. అలాంటి చట్టం పేరును మార్చడమంటే కేవలం ఒక పదాన్ని తొలగించడం కాదని మహాత్మా గాంధీ ఆశయాలను, పేదల ఉపాధి హక్కును అవమానించడమేనని సిపిఎం నాయకులు అభివర్ణించారు. ఈ నేపథ్యంలో గాంధీ వర్ధంతి సందర్భంగా సిపిఎం తిరుపతి నగర కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం తిరుపతిలోని ఈస్ట్ పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం నుంచి గాంధీ పేరును తొలగించే కేంద్ర ప్రభుత్వ ప్రయత్నాలకు వ్యతిరేకంగా ఆ పేరును యథాతథంగా కొనసాగించాలని గాంధీ విగ్రహం ముందు ప్రతిజ్ఞ చేశారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంలో గాంధీ పేరును కొనసాగించాలి, పథకాన్ని పునరుద్ధరించాలి అనే డిమాండ్లతో సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్త ఉద్యమంలో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహించబడిందన్నారు. ఈ పిలుపు మేరకు గాంధీ వర్ధంతి రోజున ప్రతిజ్ఞా కార్యక్రమాలు, ఒకటవ తేదీన సంతకాల సేకరణ, మూడవ తేదీన సచివాలయాల్లో వినతిపత్రాల సమర్పణ, ఐదవ తేదీన మండల కార్యాలయాల వద్ద ధర్నాలు నిర్వహించేందుకు సిపిఎం పిలుపునిచ్చింది. అందులో భాగంగానే శుక్రవారం ఈ ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి సుబ్రహ్మణ్యం, సిపిఎం నగర కార్యదర్శి కె వేణుగోపాళ్లు మాట్లాడగా సిపిఎం నేతలు S Jayachandra, N Madhav, P Sailakshmi, R Lakshmi, P Bujji, M Narendra, P Ramesh, M Jayanthi, R Mallikarjunarao, V Prabhakar, G Vasu, Ravi తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఐదు సంవత్సరంలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కమ్యూనిస్టులు యూపీఏ టూ గవర్నమెంట్ ఉన్నప్పుడు పోరాడి సాధించుకున్నారు. ఆ పోరాడి సాధించినటువంటి గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దాని పేరు మహాత్మా గాంధీ పేరును మార్చేసి జీ రామ్జీ అనేటువంటి పథకాన్ని కొత్తగా తీసుకొని వచ్చింది. ఈ మొత్తం కూడా ఈ జీ రామ్జీ పథకంలో రాష్ట్రాలపైన భారాలు మోపేసి రాష్ట్రాలే భారాలు మోప భరించాలని చెప్తే చెప్పడం అంటేనే మొత్తం కూడా ఈ పథకాన్ని నిర్వీర్యం చేసి ఉపాధి హామీ చట్టాన్ని క్రమేణా చంపేయడం కోసం, గొంతు కోయడం కోసం ఈ పొద్దు బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. ఈ పొద్దు చాలామంది రైతులు పంటలు లేని సందర్భంలో ఎక్కువ మంది గ్రామీణ పేదలు, కూలీలందరూ కూడా ఈ గ్రామీణ ఉపాధి హామీ రోజు అండగా నిలబడుతూ ఉంది. వంద రోజులు పని కల్పించుకుంటే వాళ్ళ కుటుంబాలు ఉపాధి దొరుకుతున్న పరిస్థితి కనబడుతుంది. ఉపాధి దెబ్బతీసే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీవ్రమైన కుట్ర చేస్తూ ఉంది. స్వాతంత్రోద్యమంలో బ్రిటిషర్స్కి వ్యతిరేకంగా పోరాడినటువంటి గాంధీజీ పేరు తొలగించిన సిగ్గుచేటు. బీజేపీ విధానాలు మొత్తం కూడా ఇదే రకంగా ఉంటాయి. కాబట్టి ఈ రోజు గాంధీ వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం. ఈ ఏదైతే గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఉందో దాన్ని యథావిధి కొనసాగించాలని చెప్పి మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఇప్పటికైనా బీజేపీ తన వైఖరిని మార్చుకుని యథావిధిగా కొనసాగించాలని తెలియజేస్తున్నాం. లేదంటే రాబోయే రోజులు పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు చేపడతామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఈరోజు అది ఒక పని హక్కుగా ఉండేది. ఆ హక్కును బీజేపీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో రద్దు చేసేసి ఆ రకంగా ఈరోజు రాష్ట్రాలకు అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇంతకుముందు మొత్తం కూడా భరించేది, కానీ ఇప్పుడు రాష్ట్రాలకు నలభై పర్సెంట్, దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అరవై పర్సెంట్ డబ్బులు ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం ఆ రకంగా నిర్ణయం చేసింది. ఇది ఒక హక్కుగా ఉన్నటువంటి చట్టం. ఇది ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో మార్చేసే ఆ రకంగా పేదలందరికీ కూడా అన్యాయం చేసే విధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి తక్షణమే ఈ పేరు ఏదైతే మార్చారో, పేరు ఏదైనా మార్చని, కానీ ఈరోజు పేదవాళ్లకు గుటికెడు మట్టి నీళ్లు తాగాలన్నా లేకపోతే అన్నం తినాలన్నా ఇది వంద రోజుల పనిగా ఉండేది. ఆ రకంగా కరువు ప్రాంతాల్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఈ పథకం చాలా బాగా ఉపయోగపడేది. కానీ ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో తొలగించడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం పూనుకొని ఆ రకంగా చాలా రకాలైనటువంటి పేదలందరికీ కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం కొనసాగిస్తూ ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. అందుకనే సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా ప్రజానికానికి అందరికి కూడా ఈ పథకం యొక్కలో జరుగుతున్నటువంటి నష్టాలన్నింటినీ కూడా ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఒక దేశవ్యాప్తంగా కూడా ఒక పెద్ద ఆందోళన కార్యక్రమానికి రూపొందించబోతున్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్లో కూడా ఇది ఒక పెద్ద చర్చగా మార్చి ఆ రకంగా పెద్ద ఎత్తున ఈరోజు పేదలకు ఉపయోగపడే గ్రామీణ ఉపాధి పథకాన్ని అదేవిధంగా కొనసాగించాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం అనేది జరుగుతూ ఉంది.
బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని మనువాద రాజ్యాంగంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడినటువంటి భగత్ సింగ్ పాఠ్యాంశాన్ని, అదేవిధంగా డార్విన్ సిద్ధాంతాన్ని పాఠ్యాంశాల్లో తొలగించారు. ఇప్పుడు పేదలకు తిండి పెట్టేటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కూడా జీరామ్జీ అనేటువంటి పేరు మార్చి ఈ పథకాన్ని కూడా ఎత్తివేయాలనే ఉద్దేశంతో బీజేపీ కుట్రలు చేస్తా ఉంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని, సంవత్సరానికి నూట యాభై రోజులు పని కల్పించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వానికి సిగ్గుండాలా? పేర్లు మార్చేది కాదు. ఈరోజు దేశంలో కోటీశ్వరుల సంఖ్య పెరుగుతోంది, పేదరికం పెరిగిపోతోంది. పేదరికం వల్ల తిండి దొరకనటువంటి పరిస్థితుల్లో ఆకలి సావులు ఉంటున్నాయి. ఒక పక్కన రైతాంగం గిట్టుబాటు ధరలకు ఆకలి సావు చనిపోతున్న పరిస్థితుల్లో ఇటువంటి పథకాలు పేర్లు మార్చి పేదలు మరింత పేదలుగా మార్చడం కోసం ఈ పథకం పేరు మార్చడం సిగ్గుచేటు. ఇప్పటికైనా బీజేపీ కళ్ళు తెరిచి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో సిపిఎం పార్టీగా వామపక్షాలుగా రాబోయే రోజులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని, ఫిబ్రవరి పన్నెండవ తేదీన జరిగేటువంటి లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా అదేవిధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని జరిగే సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కార్మిక వర్గానికి, ప్రజానీకానికి సిపిఎంగా పిలుపునిస్తున్నాం.